కొన్ని సంవత్సరాల క్రితం మరో రాజు పిచ్చకవరం మహారాజు కేరళ ప్రాంతంలో పరిపాలించేవాడు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్లి మార్గం తప్పి భయంకరమైన భూతాలు, భూతరూపాలు కనిపించే ప్రాంతంలో చిక్కుకున్నాడు. భయంతో అతను శివుణ్ణి ప్రార్థించాడు. ప్రభూ, నన్ను రక్షించు. శివుడు తన కుమారుడైన మణికంఠుణ్ణి శాస్తుణ్ణి పంపాడు. శాస్తుడు రాక్షసులను శాంతింపచేసి రాజుని రక్షించాడు. కృతజ్ఞతతో రాజు తన కుమార్తె పూర్ణాదేవిని శాస్తునికిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహం సాధారణం కాదు. ఇది ఒక పూర్వజన్మలోకిచ్చిన వాగ్దానం ఫలితం. కాని అదే సమయంలో పల్లిజా మహారాజు ఒకే అవతారానికి రెండుసార్లు తన కుమార్తెలను వివాహం ఇచ్చినందుకు అజ్ఞాతంగా ఒక శాపం పొందాడు. శాస్తుడు పన్నెండు సంవత్సరాలు భూమిపైన మానవ రూపంలో జీవిస్తాడు. మీకనిపించొచ్చు దేవుడికి శాపం ఎందుకు అని. కాని సృష్టి న్యాయం ఎప్పుడూ మారదు. దేవుడే అయినా ధర్మం కోసం మానవ రూపంలో బాధని అనుభవిస్తాడు. అది లోక కళ్యాణం కోసం. మణికంఠ అవతారం. యుగాలు గడిచాయి. కాలక్రమంగా కేరళ వైపు మళ్ళింది. స్వామి కథ ఇక్కడితో ముగియలేదు. తర్వాత ఎపిసోడ్లో చైత్ర కథను మీ ముందుకు తీసుకొస్తాం. ఈ పవిత్రమైన మహిమను రూపొందించడానికి మా బృందం ఎంతో శ్రద్ధ, భక్తితో కృషి చేస్తోంది. దయచేసి మా ప్రయత్నానికి మీ ఆశీర్వాదాలు, సహకారం అందించండి. ప్రతి అయ్యప్ప స్వామి భక్తుడికి, ప్రతి హిందువుకి ఈ వీడియోని తప్పక పంపండి. స్వామియే శరణమయ్యప్ప.